Hi friends, paneer masala curry ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. మొదటగా పన్నీర్ తీసుకొని అదైతే చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే పన్నీర్ క్యూబ్స్ వేసుకుందాము. ఆ పన్నీర్ క్యూబ్స్కి ఆ ఉప్పు కారం మొత్తం కలిసేట్టుగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులోకి ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ వేసుకొని అన్నిటినీ ఒక టూ మినిట్స్ అయితే వేయించుకుందాము. ఆ పాల వాసన పోయేట్టుగా పన్నీర్ పీసెస్ వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే ఆయిల్లో ఒక కప్పు ఆనియన్ పీసెస్, ఒక కప్పు టమాటో పీసెస్ వేసుకొని అవి మెత్తబడేంత వరకు వాటిని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకుందాము. చూడండి, కొంచెం మెత్తబడేట్టుగా ఇవైతే ఉడికినాయి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వాటిని అయితే మిక్స్ చేసి పక్కకు పెట్టుకుందాము. ఇలా మిక్స్ చేసి కాకుండా ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ లాగా తరిగి కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇలా మిక్స్ చేసి తీసుకుంటే గ్రేవీ అనేది మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బాండి తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో రెండు బిర్యానీ ఆకు, మూడు ఇలాచి, మూడు లవంగా, ఒక చెక్క, అర టీ స్పూన్ సాజీరా, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోకి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసుకుందాం కదండి, ఆ గ్రేవీ అయితే ఇందులోకి వేసుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీనిని కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇందులోకి ఒక టూ మినిట్స్ తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల కర్డ్ని అయితే యాడ్ చేసుకుందాం. గడ్డలు లేకుండా కలిపేసుకొని కర్డ్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక దాన్ని త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అందులోకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే కప్పున్నర వాటర్ యాడ్ చేశాను. అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, చిటికెడు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను గరం మసాలా ఎక్కువ వాడనండి. ఇందులోకి కసూరి మేతి నంచుకొని పైన వేసుకున్నాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చింది. ఆయిల్ పైకి వచ్చిందంటే ఇది ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇందులోకి మనం పన్నీర్ క్యూబ్స్ అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత దీనిని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫినిషింగ్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching friends.